నమస్తే అందరికీ, welcome to my channel Vanaja Creations. ఈ పార్క్ వేములవాడ బస్టాండ్ దగ్గర నిర్మిస్తున్నారండి. ఇప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, బ్రిడ్జ్ దాటి వెళ్తేనే మనకి టెంపుల్ వస్తుంది, రాజరాజేశ్వర స్వామి ఆలయం వస్తుంది. ఇది బస్టాండ్ దగ్గర చేస్తున్నారు. ఇలా ఇది సిట్టింగ్ కోసం భలే అరేంజ్ చేశారు కదండి. బెంచ్ మంచిగా ఇలా గడ్డి షీట్స్ కూడా తీసుకొచ్చి పెట్టారు. ఇంకా చెట్లు పెడతారేమో, మట్టి అలాగే ఉంది. ఇటు సైడ్ కూడా సిట్టింగ్కి మంచిగా అరేంజ్ చేశారు. ఇటు సైడ్ అటు సైడ్ టూ సైడ్స్. మీరు వేములవాడకి వెళ్తే ఖచ్చితంగా ఈ చిన్న పార్కింగ్ చూడండి. ఇంకా డెవలప్ చేయలేదు, చేస్తున్నారు. ఇదైతే బాగుంది కదండి, బటర్ఫ్లై టూ హ్యాండ్స్లో బటర్ఫ్లై పట్టుకున్నట్టుగా, అది కూడా సీట్సే. ఇది ఇంకొకటి బెంచ్ మోడల్లో ఉంది. ఇదైతే బాగుంది కదండి, రెండు టెడ్డి బేర్లు, అదేమో చెక్క మోడల్లో చేశారు సిమెంట్తోనే, సూపర్గా ఉంది. ఇదైతే భలే వెరైటీగా ఉంది కూర్చోవడానికి, డిఫరెంట్గా. ఇది ఇంకో బటర్ఫ్లై హ్యాండ్స్, ఇంకో కలర్ బటర్ఫ్లై హ్యాండ్స్ ఇది. ఇది కూడా బాగుంది. వేములవాడ వెళ్తే కంపల్సరీ వెళ్ళండి. ఇది ఇంకో colour butterfly hands. Thank you for watching. Have a great day. Bye bye. Take care.